Pawan కళ్యాణ్ ఆలోచన ఏంటి? Pawan కళ్యాణ్ రాజకీయంగా ఎందుకు ఒక్కసారిగా డల్ అయిపోయారు, సైలెంట్ అయిపోయారు? ఓకే, అనారోగ్యం కారణం, ఆయనకి హెల్త్ బాగాలేదు, ఏదో రకరకాల డిసీజెస్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సడన్గా ఆయన సనాతన ధర్మం అంటూ మళ్ళీ దక్షిణ యాత్రలు మొదలు పెడుతున్నారు. అంటే ఏం జరుగుతోంది? Janasena నాయకుడు మొన్నటి వరకు చాలా అగ్రెసివ్గా ఉండి చాలా కీలక పాత్ర పోషించి, హోంశాఖ తప్పు చేస్తే హోంశాఖను తప్పుబట్టి, పౌర సరఫరాల శాఖలో అన్యాయం జరుగుతుంటే పౌర సరఫరాల శాఖకు నాదెండ్ల మనోహర్ గారే ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా రేషన్ బియ్యం వ్యవహారంలో చాలా సీరియస్గా వ్యవహరించి, తర్వాత గోదాముల మీద ఆ తనిఖీలు నిర్వహించి, ఇవన్నీ అంత చాలా, అలాగే అటవీ శాఖకు సంబంధించి, పంచాయతీరాజ్కి సంబంధించి ఎప్పుడు చూసినా ప్రతిరోజు ప్రతి పేపర్లో Pawan కళ్యాణ్ గారి గురించి వార్తే ఉండేది ఆ నాలుగు రోజులు. ఈ మధ్యన అసలు ఎక్కడా లేదే, అసలు ఎక్కడ దానికి సంబంధించి యాక్టివిటీస్ కూడా కనిపించట్లేదు. ఓకే, హెల్త్ బాగాలేదు, సైలెంట్గా ఉన్నారు. మళ్ళీ ఈ లోపల సడన్గా రేపటి నుంచి ఈ దక్షిణాది యాత్రలు చేస్తున్నారు వరుసగా. అంటే ఏంటి, ఒక రకంగా ఆయన డిప్రెషన్కి గురవుతున్నారా, లేదా నిజంగా బయటికి చెప్పుకోలేని బాధ, ఆవేదన ఏమన్నా కనిపిస్తోందా? ఎందుకు అంటే ఎప్పుడైతే దావోస్ పర్యటన సందర్భంగా అక్కడ అక్కడ నారా Lokesh ఉండగా ఆయన్ని సీఎం చెయ్యాలి అంటూ టీజీ భరత్ మాట్లాడినా, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఆయన డిప్యూటీ సీఎం చేయాలనో సీఎం చేయాలనో నినాదాలు తెర మీద తీసుకొచ్చి ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి కాస్త సైలెంట్ అయిపోయారు Pawan కళ్యాణ్ గారు. ఆ అగ్రెసివ్నెస్ లేదు, ఆ యాక్టివ్నెస్ లేదు, సైలెంట్ అయిపోయారు. కారణం ఏంటనేది ఓపెన్గా చెప్పలేకపోతున్నారు. అందుకే మనశ్శాంతి కోసమో లేదంటే ఈ సనాతన ధర్మం అని, ఎందుకంటే ఆయనకి హిందుత్వం అన్నా సనాతన ధర్మం అన్నా చాలా ఆధ్యాత్మిక విలువలు ఎక్కువగా ఉన్న వ్యక్తి కాబట్టి ఇలాగ మనసు బాగాలేనప్పుడు ఇలాగ దక్షిణ యాత్రలను, తీర్థయాత్రలను, ఇలాగ కొన్ని కొన్ని ఆలయాలను సందర్శించడం ఇవన్నీ చేస్తారేమో. ఇప్పుడు అదే చేయబోతున్నారు. కాకపోతే అసలు విషయం ఏంటి, రాజకీయంగా ఎందుకు ఆయన మౌనం అనేది మాత్రం బయటికి రావట్లేదు.